నమస్తే, welcome to RTV. నా పేరు నవీన్. ప్రస్తుతం మన నెల్లూరు నగరంలోని పెద్ద పెద్ద సెంటర్ దగ్గర ఉన్నటువంటి ఎస్ఎస్ఏ బిర్యానీ సెంటర్ దగ్గర ఉన్నాం. ముస్లింలు ఎంతో పవిత్రంగా జరుపుకునే రంజాన్ మాసంలో ఆఖరి రోజునటువంటి రంజాన్ పర్వదిన రోజున చేసే వంటకమే ఈ దమ్కీ సేమియా. దమ్కీ సేమియా ఎలా తయారు చేస్తారో, దాని యొక్క విశిష్టత ఏంటో ఈ SSA biryani centre owner Mohammed Shabbir గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడి తెలుసుకుందాం. దమ్కీ సేమియా మనం ఇంట్లో చేసుకోవాలంటే ఎలాంటి కొలతలు తీసుకోవాలి, ఏ ఏ పదార్థాలు తీసుకొని మనం ఈ దమ్కీ సేమియా తయారు చేసుకోవాలి, కొంచెం మా వ్యూవర్స్కి తెలుపుతారా?
చెప్తామండి. దమ్ సేమియా 1 కేజీ దమ్ సేమియా ఆజాద్ కంపెనీ వేసుకుంటే బాగా క్వాలిటీ ఉంటుంది. ప్రియా కానీ వేరే క్వాలిటీ వేసుకుంటే అంత క్వాలిటీ ఉండదు. అది సన్న సేమియా, దమ్ సేమియాలో ఆజాద్ కంపెనీది మంచిది. 1 కేజీ సేమియాకి అరకిలో నెయ్యి వేసి రోస్ట్ చేయాలి. ఇది నెయ్యి వేసిన తర్వాత సేమియాన్ని రోస్ట్ చేయాలి. రోస్ట్ చేసిన తర్వాత 2 లీటర్ పాలు, ఆ పాలతో తయారు చేసుకోవచ్చు, లేదంటే వాటర్తో కూడా తయారు చేసుకోవచ్చు. ఆ దాంట్లో ఉడకబెట్టిన తర్వాత ఆ సేమియా ఉడికిపోయిన తర్వాత చక్కెర వేసుకోవచ్చు. చక్కెర ఎంత వేయాలంటే 1 కేజీ సేమియాకి 4 కిలో చక్కెర వేయాలి. ఆ 4 కిలో చక్కెర వేసిన తర్వాత ఆ పాకం వచ్చిన తర్వాత దాని తర్వాత కోవా వేసుకోవచ్చు, జీడిపప్పు వేసుకోవచ్చు, బాదం వేసుకోవచ్చు, వెండి ఖజూరు వేసుకోవచ్చు, కిర్ని గింజలు వేసుకోవచ్చు. ఇవన్నీ ఏంటంటే నెయ్యిలో వేయించుకోవాలి. ఈ ఉడకబెట్టిన తర్వాత మాకు పాకం ఎంతవరకు రావాలో అంతవరకు వచ్చిన తర్వాత చేతిలో పట్టుకుంటే పాకం ఇటు అంటే పాకం వస్తుంది. ఆ పాకం వచ్చినప్పుడు ఏం చేయాలంటే దమ్ ఇవ్వాలి. ఇంట్లో ఏంటంటే చిన్న పొయ్యి కాబట్టి చెడిపోదు, కింద మాడు తగలదు. కింద ఏదో ప్లేట్ పెట్టేసి దాని మీద దబర మీద ఏదైనా గుడ్డ వేసి దానిపైన బరువు పెట్టేసి ఒక అరగంట దమ్ములు ఇచ్చేస్తే ఆ దమ్ము బిర్యానీ ఎట్ట దమ్ము అయిపోద్ది, సేమియా కూడా దమ్ము అట్నే అయిపోద్ది. అరగంట తర్వాత మీరు వేయించుకున్నారు కదా జీడిపప్పు బాదం పప్పు, ఎంత మీరు ఎంత క్వాలిటీ వేసుకున్నారో, ఎంత క్వాంటిటీ వేసుకోవాలనుకుంటున్నారో అంత క్వాంటిటీ వేసుకోవచ్చు. దాంట్లో వేసుకున్న తర్వాత అది దాదాపు ఒకటి పాలు వేస్తే 2 రోజులు ఉంటుంది పాలుతో కలుపుకుంటే, మెయిన్ వాటర్ వేసుకుంటే ఒక వారం రోజులు ఉంటుంది. అదే సేమ్ ఆ వాటర్ వేసి పెట్టుకొని తయారు చేసుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక నెల దాకా ఉంటుంది 100%. వాటర్ ఏంటంటే వాటర్కి పాలకి తేడా అంటే పాలు ఇరిగిపోయిన తర్వాత పుల్లంగా పడిపోయి చెడిపోయే అవకాశం ఉంది పాలతో. వాటర్తో ఏం కాదు, అది మన బిస్లరీ వాటర్తో తయారు చేసుకోవచ్చు. తయారు చేసుకుని వారం రోజులు ఉంటుంది అట్నే బయట పెడితే, అదే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక నెల 100% బాగుంటుంది. అది తయారు చేసుకునే విధానంలో దాంట్లో అదే తయారు చేసుకునేది విధం.
కవా మేమే తయారు చేసుకుంటాం. కవా మేమే చేసుకుంటాం. బయట కూడా దొరుకుతుంది. బయట దొరకాలంటే మంచి క్వాలిటీ తీసుకోవాలా. ఇప్పుడు అంతా ఈడంతా రంజాన్ పండుగ అమ్ముతారు కదా, ఇదంతా వాళ్ళు కరెక్ట్ కవా ఉండదు. అది కవా ఏంటంటే కరెక్ట్గా ఉండదు. మేము తయారు చేసుకుంటే బాగుంటుంది. పాలు తీసుకుంటే ఒక కేజీ కవా కావాలంటే 6 లీటర్ పాలు తీసుకుని కవా తయారు చేసుకోవచ్చు.
నెయ్యి ఎక్కడి నుంచి తీసుకొస్తారు మీరు?
నెయ్యి వచ్చి మన కోహూరు నుంచే తీసుకుని వస్తాం. నెయ్యి మన కేజీ ఉన్న నెయ్యి వచ్చి 600 రూపాయలు పడుతుంది ఒక కేజీ. అది మంచి నెయ్యి, నెంబర్ 1 నెయ్యి. అది
దమ్కి సేమియా ఎట్లా అమ్ముతున్నారు మీరు?
దమ్కి సేమాకు 100 రూపాయలు అమ్ముతామండి ఇప్పుడు ప్రజెంటు.
కాల్ కేజీ.
కాల్ కేజీ. బయట అంతా అంత రేటు ఎక్కువ ఉంటుంది, మన కాడ తక్కువ. ఏంటంటే రంజాన్ పండక్కి పబ్లిసిటీ కోసం, రెండోది ఏంటంటే దమ్కే సేమ ఆదాయం కోసం కాదు, కస్టమర్లకి తినిపించాలని ఆ ఉద్దేశంతో 400 కేజీకి కాల్ కేజీ 100 రూపాయలు. అది మన ఏం లేకుండా ఉంటే ఒక 50 రూపీస్ అనే ఉంటుంది మనకి, ఏం లేకుండా ఉండదు, ఎక్కువ మార్జిన్ ఉండదు. రంజాన్ పండగకి ఏంటంటే మనకి దమ్కి సేవ అంటే చాలా ఇష్టం అందరికీ, హిందూ ముస్లిమ్స్ అందరికీ ఏంటంటే దమ్కి సేవ అంటే చాలా ఇష్టం. చాలా అది రోజు దొరకదు, ఏ షాప్లో దొరకదు, ఎవరు తయారు చేయలేరు. ఓన్లీ తయారు చేయాలంటే ఒక ముస్లిమ్సే తయారు చేస్తారు. అది ఏంటంటే మనలో స్పెషల్. అది మనలో
ఇది రంజాన్ మాసంలో తయారు చేస్తారా లేదంటే
మన రంజాన్ మాసంలో ఇది తయారు చేస్తాం. రంజాన్ మాసం కోసం మేము గిఫ్ట్ కూడా ఇస్తాం. రెండోది ఏదైనా ఆర్డర్ ఇస్తే తయారు చేస్తాం. మన కాడ దమ్ మిఠా, డబల్ కా మిఠా ఉంటుంది డైలీ. డబల్ కా మిఠా డైలీ ఉంటుంది మన కాడ. డబల్ కా మిఠా కూడా 100 రూపీస్, అది కూడా బెస్ట్ క్వాలిటీ ఉంటుంది, డైలీ ఉంటుంది. మన బిర్యానీ ఎంత టేస్టబుల్ ఉంటుందో 100% అంత స్వీట్ కూడా తయారు ఈ స్వీట్ యాడ దొరకదు, ఏ స్వీట్ షాప్లో కూడా దొరకదు, యాడ దొరకదు. మన కాడ స్పెషల్. రెండోది మెయిన్ ఏంటంటే డబల్ కా మిఠా రంజాన్ పండగకి దమ్కే సేవ నెంబర్ 1.
ఇలా ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు మీరు?
ఈ నేను 13 సంవత్సరాల నుంచి చేస్తున్నాను అండి. 13 సంవత్సరాల నుంచి తయారు చేస్తున్నాను. ఇది 13 సంవత్సరాల నుంచి ఇదే కంటిన్యూ చేస్తున్నామండి. ఇది నా కస్టమర్ నుంచి విజయవాడ నుంచి వస్తారు, వైజాగ్ నుంచి వస్తున్నారు, హైదరాబాద్ నుంచి వస్తారు, బెంగళూరు నుంచి వస్తారు, తిరుపతి నుంచి వస్తారు, లాస్ట్లో గూడూరు నుంచి ఫ్యామిలీ వస్తారు.
కస్టమర్స్ ఎక్కడెక్కడి నుంచి వస్తుంటారు?
వీక్లీ వన్ టైం వచ్చి ఒక 2 కార్లు వస్తారు, హ్యాపీగా తినేసిపోతారు. అంతా మన ఆంధ్రప్రదేశ్ నుంచి చాలామంది వస్తారు. ఈ రెండోది ఏంటంటే అమెరికా కూడా పంపించాను నేను. అమెరికాకు కూడా ఏ ఎట్ట పంపించా అంటే ఐస్లో ఫిల్ చేసి పంపించా, అమెరికాకు పంపించా, మన మలేషియాకి పంపించా. ఒక ఫ్రెండ్, మన ఫ్రెండ్ ఉంటే మా ఏజెంట్ అడుగుతున్నారు బిర్యానీ కావాలంటే, అది కూడా చేసి పంపించా, ఫ్రీజర్లో పెట్టి చేసి పంపించా. అది ఆడ తిని వాళ్ళు సూపర్ ఉంది అని చెప్పి మనకి ఒక రిటర్న్ ఇది వచ్చారు. అది.
సూపర్ టేస్ట్ ధమ్కీ సేమియా టేస్ట్ అయితే సూపర్గా ఉంది. కస్టమర్స్ ఎవరైనా కూడా ఈ ధమ్కీ సేమియా టేస్ట్ చేయాలంటే పెద్ద బజార్ సెంటర్లోని ఎస్ఎస్ఏ బిర్యానీ సెంటర్కి వచ్చి టేస్ట్ చేస్తాను చేయండి. వీడియో జర్నలిస్ట్ మురళితో నవీన్, RTV Nellore నుంచి.